నా పేరు నిఖిత. నేను 6వ తరగతి చదువుతున్నాను. మా నాన్నగారి పేరు ఏ రామరెడ్డి. మొదటి పద్యం. అనుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువ కాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. రెండవ పద్యం. నిన్నటిదాకా లేవు కదా నింగిని పుట్టి పుట్టకుండానే మిన్నగా బ్రాకినానుచు మీసాలు దువ్వుచు నవ్వుచుంటివేమన్నా ఇదేమి నీతి? నడమంత్రపు సిరి కబ్బువారి గర్వోన్నతి నిలువు నీరై మహోదధి పాలైపోదే మేఘమా. మూడవ పద్యం. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, దవిలి మృగతృష్ణలోని నీరు త్రాగవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. భావం: తిరిగి తిరిగి ఇసుకలో నుంచి నూనె తీయవచ్చు, చేరి ఎండమావులలో నీరు త్రాగవచ్చు, వెతికి వెతికి కుందేటి కొమ్మును సాధింపవచ్చు, కానీ మూర్ఖుల మనసు రంజింపరాదు.